జొన్న పిండితో అప్పటికప్పుడు చేసుకునే ఈ breakfast చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ breakfast చేసుకోవడానికి ఎక్కువ సమయం అయితే పట్టదు, తక్కువ సమయంలోనే ఈజీగా త్వరగా చేసుకోవచ్చు, అంత టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ breakfast అయితే ఇంటిల్లిపాది అందరికీ నచ్చుతుందండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ఇంకా ఒక బౌల్ అయితే తీసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా జొన్న పిండిని అయితే వేసుకోవాలి. ఇందులోకి హాఫ్ కప్పు దాకా గోధుమ పిండిని కూడా వేసుకోవాలి. అలాగే శనగపిండిని కూడా హాఫ్ కప్పు అయితే వేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసుకోవాలి. అలాగే ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ను కూడా వేసుకుందాం. ఇంకా ఇవన్నీ ఇప్పుడు బాగా కలిపేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా పిండిని అయితే కలిపేసుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా. ఇలా మొత్తం బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఇంకా కొంచెం వాటర్ అయితే వేసుకొని నేను ఇక్కడ చేత అయితే కలిపేస్తున్నాను, ఎందుకంటే చేత కలిపేసుకుంటే ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవచ్చు. ఇంకా ఇలా మొత్తం బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఇక్కడ ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా పచ్చిశనగపప్పును అయితే వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ దాకా మినప్పప్పు, జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇంకా ఈ పప్పులన్నీ మనకు కొంచెం బాగా ఫ్రై అయిపోవాలి. ఇంకా ఈ పప్పులన్నీ బాగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులోకి పల్లీలను అయితే వేసుకోవాలి. మనం ఇదే పోపులో పల్లీలు అయితే వేసుకున్నాం కదా, పల్లీలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి పొట్టుతో సహా. ఇంకా ఈ పల్లీలతో పాటు ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా చూడండి మనకు పల్లీలు అయితే బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడైతే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఒక జార్ తీసుకొని చల్లారిన పల్లీలను అయితే వేసుకుంటున్నాను జార్లోకి. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇంకా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా చట్నీ అయితే గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇంకా ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈ చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నానండి. ఈ పోపును కూడా ఈ చట్నీలోకి అయితే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ కారం అయితే వేసుకొని గ్రైండ్ చేసుకున్నానండి. అదైతే మనకు వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. ఇక్కడ కారం అయితే వేసుకున్నాను, మీరు కావాలంటే మిర్చి కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మనకు పిండి కూడా బాగా నానిందండి. ఇంకా ఈ పిండిని ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి క్యారెట్ తురుము వేసుకోవాలి.
ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే మిర్చి, కరివేపాకు, ఇంకా అలాగే చివరిగా కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు అన్నీ వేసుకున్న తర్వాత మనకి ఇష్టమైన వెజిటేబుల్స్ వేసుకోవచ్చండి ఇందులోకి. ఇంకా ఇవన్నీ బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకుందాం. మనకి ఇంట్లో ఏవి అందుబాటులో ఉంటే అవి వెజిటేబుల్స్ అయితే వేసుకోవచ్చు. ఇంకా ఒక రెండు స్పూన్ల దాకా వాటర్ అయితే వేసుకున్నానండి, కొంచెం చిక్కగా ఉందనేసి ఈ వాటర్ కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనకు పిండి కంటెస్టెంట్ అయితే ఇట్లా ఉండాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, జారుగా లేకుండా థిక్నెస్ లేకుండా మనకు ఈ విధంగా ఉంటే చాలండి. పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది బ్యాటర్ అయితే మనకు. ఇంకా మనకు ఇలాంటిది పోపు గెరిట అయితే ఇంట్లో అయితే ఉంటుంది కదా, ఇలాంటిది అయితే పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న స్పూన్ నిండా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా మనం బాగా కలిపేసుకొని ఇప్పుడు ఒక గెరిటె పిండిని అయితే వేసుకోవాలి ఇందులోకి. ఇలా ఒక గెరిటె పిండి వేసుకొని ఇంకా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా మనం దీనిపైన ప్లేట్ అయితే కవర్ చేసుకుందామండి. ఇలా కవర్ చేసుకోవడం వల్ల మనకు బాగా ఫ్రై అయిపోతుంది. ఇంకా చూడండి మనకు పైన మొత్తం బాగా ఎక్కడ పిండి లేకుండా ఆరిపోయింది కదా. ఇప్పుడు ఇలాంటి స్పూన్తో ఇలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా ఇంకొక వైపు అయితే టర్న్ చేసుకుంటున్నాను. ఇంకొక వైపు కూడా బాగా కాల్చుకోవాలి. ఇంకా ఇది మనకు రెండు సైడ్ల బాగా ఫ్రై చేసుకున్నానండి. ఇంకా ఇదైతే మనకు రెడీ అయిపోయింది. ఇంకా మనకు ఇదైతే రెడీ అయిపోయింది కదా. ఇంకా దీన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. మనకు ఆయిల్ ఇంత అంత అనేది ఏం లేదండి, మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు ఆయిల్ అయితే. ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు ఇక్కడ బటర్ కానీ గీ కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇంకా పిండి అయితే వేసుకుంటున్నా నేను ఇక్కడ. ఇలా పిండి అయితే వేసుకొని బాగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి లైట్గా. ఇప్పుడు ప్లేట్ అయితే కవర్ చేస్తున్నా. ఇంకా పైన పిండి మొత్తం ఆరిపోయింది కదా. ఇప్పుడు ఇలా ఇంకా ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా మరొక వైపుకి అయితే టర్న్ చేసుకున్నానండి. ఈ సైడ్ కూడా మనం బాగా కాల్చుకోవాలి. ఇంకా మనకు ఇది కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా రెండు వైపులా బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంకా ఇక్కడ పిండిని అయితే వేసుకుందాం, ఒక గెరిటె పిండిని. ఇంకా ఇలా పిండి వేసుకొని లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే కవర్ చేస్తున్నా. ఇంకా కాలిందో లేదో మనం చెక్ చేసుకుందామండి. చూడండి ఇక్కడ పైన పిండి అయితే లేదు కదా. ఇంకా ఇంకొక వైపు అయితే టర్న్ చేస్తున్నా నేను. ఇలా ఇంకొక వైపు కూడా బాగా కాల్చుకోవాలి, అప్పుడే మనకు లోపల వరకు బాగా కాలుతుంది. ఇంకా అన్ని ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్ట్గా ఉండి అప్పటికప్పుడు చేసుకునే జొన్న పిండితో అయితే bun దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నా. ఎప్పుడు dosa ఇడ్లీ కాకుండా ఇలా వెరైటీగా జొన్న పిండితో రొట్టెలే కాకుండా ఇలా వెరైటీగా bun దోశలు చేసుకోండి, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ bun దోశలు అయితే ఇంటిల్లిపాది ప్రతి ఒక్కరికి అంతగా నచ్చుతాయండి, అంత టేస్టీగా అయితే ఉంటాయి మనకు.
ఇంకా మనం చట్నీ కూడా చేసుకున్నాం కదా, చట్నీని కూడా సర్వ్ చేస్తున్నానండి. ఈ బందోసలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చూడండి లోపల కూడా బాగా ఫ్రై అయిపోయింది మనకు. ఇంకా మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఇలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.